యాక్చువల్గా నేను ఒక పాయింట్ అడుగుతున్నాను. యాక్చువల్గా మీరు క్యాచ్ చేశారు ఆల్మోస్ట్, మీరు ఫైర్ బ్రాండ్ అందరికీ తెలుసు కాబట్టి మీరే చెప్పాలి, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా అందరూ టార్గెటెడ్ గా పోతున్న విషయం అని మీరు అంటూనే ఉన్నారు. ఈ hydra అనే విషయంలో hydra కాదు, ఇది ఒక పదం పెట్టారు, అది మీరు మీ వరకు వచ్చిందా లేకపోతే hydra is high drama అంటున్నారు వాళ్ళు, ఏం మాట్లాడినా కూడా hydra is high drama అంటున్నారు.
ఏం పెట్టారు ఆల్రెడీ వాళ్ళ గురి Hydra గురించి మీరు మాట్లాడకండి సార్, నేను ఆల్రెడీ అన్ని చెప్పిన. వాడు డ్రామా, కల్వకుంట్ల ఫ్యామిలీ ఒక డ్రామా ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బీఆర్ఎస్ నమ్ముకున్న నాయకులను డ్రామా ఆడుకుంటారు వాళ్ళే, మభ్య ప్రజలను మభ్య పెడుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ ప పది మంది ఎమ్మెల్యేలు బయటకు పోయినప్పుడు ఒక్క నోరు మొదపలే, వాడు వచ్చి ఇంట్లోకి రాగానే ఇప్పుడు నోరు తెరుస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏం చేసారు మీరు? పోయేటప్పుడు ఎందుకు పోయి ఎందుకు మీరు చెప్పలేదు కలిసి ఉందాము, కలిసి పోరాడదాం, కలిసి చేద్దామని?
ఉమ్, ఉమ్,
ఇవాళ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కోర్టులు గుర్తుకొచ్చినాయి వీళ్ళకి.
ఉమ్,
ఎందుకు గుర్తుకొచ్చినాయి? మేము మా మా కాంగ్రెస్ పార్టీలో నుంచి పన్నెండు మందిని తీసుకున్నప్పుడు కోర్టులు గుర్తురాలే మీకు?
ఉమ్,
మా బీఫామ్ మీద గెలిచిన సబితా ఇంద్రారెడ్డిని మినిస్టర్ పదవి ఇచ్చిండ్రు, మీకు సిగ్గనేది లేదు అసలు మాట్లాడడానికి.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇవాళ మా గురించి మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
మీరు మాట్లాడితే ఎట్లుంటది?
ఉమ్,
పైన ఊంచు నీ మొహం మీద పడుతుంది. కాబట్టి ఇవన్నీ నాన్స్, ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లండి.
ఉమ్,
నేను చెప్తున్నాను కదా, వీళ్ళు ఇది మాట్లాడతారు, రేపు పార్టీ ఫిరాయింపులు అంటారు.
ఉమ్.
పార్టీ ఫిరాయింపుల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారంటే దయ్యాలు వేదాలు మంత్రిస్తున్నాయి అన్న.
నెక్స్ట్ నా టాపిక్ అదే.
అదే నేను చెప్తున్నాను, ఇక వాళ్ళకి వీళ్ళది అదే ఉంటది, ఏముండదు అక్కడ, సబ్జెక్ట్ లేదు వాళ్ళకి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదో ఒకటి ప్రజలలోకి పోవాలి, ఏదో ఒకటి చేయాలి కదా, కాబట్టి చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
పార్టీ ఫిరాయింపులు అనేది కోర్టు పరిధిలో నడుస్తుంది, నేను కూడా మాట్లాడొద్దు.
ఉమ్, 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 ఉమ్,
కోర్టు అంటే మా గౌరవము, స్పీకర్ అన్న గౌరవము, రెండు సమాంతర రేఖలు. ఇద్దరు ఏ నిర్ణయం తీసుకుంటే నిర్ణయానికి కట్టుబడి ఉంటాం మేము.
ఉమ్,
వీళ్ళేదో బీఆర్ఎస్ నాయకులు ఆ వీళ్ళు చేస్తే సంసారం, ఇంకోరు చెప్తే ఇంకేదో అన్నట్టుగా మాట్లాడుతున్నారు వీళ్ళు.
ఉమ్,
ఎందుకంటే సంస్కారం హీనులు వీళ్ళు.
ఉమ్,
మామూలు సామాన్య కార్యకర్త, సామాజిక ఒక ప్రజలే సామాన్యమైన ప్రజలు అంటున్నారు. అబ్బో కేసీఆర్ గైలాగ్ అప్పుడు తీసుకున్నప్పుడు అప్పుడేమో అప్పుడు లేదట్న ఇవన్నీ అని వాళ్ళే అంటారు, మేము అనట్లేదు.
ఉమ్,
ఎందుకంటే పన్నెండు మందిని తీసుకొని సిఎల్పిని కూడా లేకుండా వేసిండ్రు, ప్రతిపక్షం లేకుండా వేసిండ్రు.
ఉమ్,
అట్లా ఏది ఎప్పుడు ప్రశ్నించేటోడు ఉండాలి.
ఉమ్, ఎస్.
నీ మైనస్ నీకు తెలియాలంటే నేను ప్రశ్నించేటోడు ఉంటేనే నీ మైనస్ ఏందో నాకు తెలుస్తుంది. అంత నేను బాగున్నా అంటే నీ బతుకులకి ఇట్లానే అవుతాయి. అధికారం శాశ్వతం కాదు, రాజకీయాలు శాశ్వతం కాదు.
ఉమ్,
మంచి చెడు అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్,
నువ్వు ఉన్నన్ని రోజులు మంచి నీతిగా బతుకు.
ఉమ్,
ఏం చేసినా అన్నమే తింటాం, బంగారం తిన్నాం, డబ్బులు తిన్నాం.
ఉమ్, ఉమ్,
దానికోసం కడుపు కోసం ప్రజల కోసం ఆలోచించి బతకాలి.
ఉమ్. ప్రధానంగా ఇప్పుడు ప్రజెంట్ ఈ వర్షాకాలము లేకపోతే ఈ వరదల ప్రభావంతో ఎంతో మంది నిరాశ అయిపోయారు. వాళ్ళకి తినడానికి తిండి కూడా లేకుండా లేకపోతే ఇట్లా అయిపోయిన సిచ్యువేషన్ లో hydra అనేది దాని పని తాను చేసుకుంటూనే పోతుంది. కానీ ఇక్కడ మన పార్టీ తరపు నుంచి కూడా కాంగ్రెస్ నుంచి చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు, వాళ్ళని అసలు పట్టించుకున్న దాఖలాలే లేవు అని బీఆర్ఎస్ అని నేను అన్న కానీ ప్రతిపక్షం అని అంటారు.
ఎందుకు ప్రతిపక్షం అని కాదు, ఎవరైనా కాదండి.
ఉమ్,
ఆల్రెడీ సూర్యాపేట కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, మహబూబ్ నగర్ కేంద్ర బృందాలు వచ్చాయి.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ విరాళాలు ఇచ్చారు. కాంగ్రెస్ కార్యకర్తలే అక్కడ ఉన్న లోకల్ వాళ్ళని కూడా, లోకల్ కార్యకర్తలు కూడా వెళ్ళి హెల్ప్ చేస్తున్నారు.
ఉమ్,
ఇక వీళ్ళన్నీ వాళ్ళకు ఇప్పుడు కేంద్ర బృందం వచ్చి ఒక అంచనా వేస్తారు.
ఉమ్,
మేము ఆల్రెడీ ఎన్ని వేల కోట్లు అనేది కూడా నివేదిక ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు.
ఉమ్,
వాళ్ళని కూడా అమిత్ షా గారు కూడా కాల్ చేశారు.
ఉమ్,
రాజకీయ పరంగా పక్కన పెట్టినా ఆంధ్రాకి ఎట్లా హెల్ప్ చేస్తున్నారు మనకు కూడా చేశారు.
ఉమ్. లోకల్ గా ఉన్న నాయకుల్ని ప్రజలే కదా ఎన్నుకున్నారు. సో లోకల్ గా ఉండే నాయకులు కాకుండా సెంట్రల్ నుంచి నాయకులు దిగుతున్నారంటే కాంగ్రెస్ పవర్ అక్కడే కనిపిస్తుంది అన్నట్టుగా కూడా కొన్ని
అంటే మనం అంటే తమ్ముడు ఇక్కడ ఏమవుతుంది అంటే ఐదు వేలు పదివేలు ఇస్తే వెళ్ళి పోయేది కాదు మీ నష్టం. మనం ఇచ్చేది అప్పటిదప్పుడు ఏదో ఐదు వేలు లేదంటే అన్నం పెడతాము ఇస్తాం ఏదో అప్పటి, అది కాదు.
కాంపెన్సేషన్.
పర్మనెంట్ సొల్యూషన్ అనేది కేంద్రం నుంచి రావాలా.
ఓకే.
ఇప్పుడు నువ్వు పది మందికి నీ ఇంటికి వస్తే పది మందికి పెడతావు, ఎట్ ఎ టైం వంద మంది వస్తే అప్పటిదప్పుడు పెడతావా? నువ్వు పెట్టలేవు కదా. పది మందికి వంద మందికి పెట్టాలి, ఒక ప్లాన్ ఉండాలి. మనకు అన్నం పెడతావు, అన్నం పెట్టిన తర్వాత పదివేలు అంటావు. నీ కెపాసిటీ అది కాదు, నా కెపాసిటీ అది కాదు. మనం మన కెపాసిటీ హెల్ప్ చేయడం వరకు కేంద్రం నుంచి వస్తే వాళ్ళకి పునర వాళ్ళకు ఇల్లు నష్టపోయినందుకు గవర్నమెంట్ తరంగా ఆదుకోవాలి.
ఎస్. ఓకే.
కాబట్టి ఆ రకంగా ఉంటుంది తప్ప ఈ వర్షాలు ఇట్లాంటి వచ్చినప్పుడు సృష్టి అది బీఆర్ఎస్ కాంగ్రెస్ కాదు, పార్టీలు పక్కన పెట్టాలి. అట్లాంటప్పుడు అందరం ఒక థాట్ మీదకి వచ్చి అందరం సహాయం అందించాలి అంతే.
ఓకే. ఎంత చేయగలిగితే అంత చేయాలంటారు.
కానీ రూమర్ వద్దు, దీని మీద కూడా రాజకీయం చేయదు. అట్లా పోతే అది వేరే సబ్జెక్ట్ మళ్ళా.
ఆ, అంటే పట్టించుకోలేదన్న విషయంలో
అది పట్ వాళ్ళు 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 చేసిన దాన్ని చూస్తే నేను డల్లాస్ చేస్తాడు హైదరాబాద్.
అంటే ప్రతిపక్షంగా కూడా మీరు చూడరా?
ఆహా, వాళ్ళ ప్రతిపక్షం కాదు, వాళ్ళ గురించి మాట్లాడడం ఇష్టం లేదు నాకు గత ప్రభుత్వం గురించి.
కానీ మీ మాటల్లోనే మీరు ఇందాక అన్నారు ప్రతిపక్షం చాలా ఇంపార్టెంట్ అని.
నేను నేను అంటే ప్రతిపక్షం ఇంపార్టెంట్, కానీ వాళ్ళు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా వాళ్ళు అసలు వాళ్ళకి అది కూడా గుర్తులేదండి. వాళ్ళు మంచిగా ముప్పై తొమ్మిది మంది గెలిచిండ్రు, మంచి ప్రతిపక్ష హోదా ఉంది. అంటే మీకు అంటే మీకు అధికారం లేకపోతే బతకలేరా?
ఉమ్,
బతకండి, అదే రాజకీయం.
ఉమ్, ఓకే.
ఎమ్మెల్యే గెలిపించిండ్రు ప్రజలు, ఎమ్మెల్యే పదవి ఉంది మీకు, మీకు ప్రజలు ఎప్పుడు అండగా ఉంటున్నారు. ఆ ప్రజలతో ఉండండి, కాన్స్టిట్యున్సీలోనే ఉండండి, మేము మీకోసం ఉన్నామని చెప్పండి.
ఉమ్,
మళ్ళీ గుండెల్లో పెట్టుకుంటారు, గుండెల్లో పెట్టి గెలిపించుకుంటారు.
ఉమ్,
ఈడంగా గెలవంగానే ఈడంగానే అప్పటిదప్పుడే కావాలంటే కాదు కదా.
ఉమ్,
కాబట్టి ఈ వర్షాలు వచ్చినప్పుడు ఇట్లాంటివి వచ్చినప్పుడు హైదరాబాద్ డల్లాస్ చేస్తాము, ఆ పాత బస్సుని ఇస్తాబుల్ చేస్తాము, ఈ అన్ని మాటలు మీరు మాట్లాడి మళ్ళీ మా మీద మాట్లాడుతున్నారంటే మరి అది టైం వేస్ట్ కాకపోతే లేకపోతే వీళ్ళకు వీళ్ళకి కౌంటర్ ఇవ్వాల్సినంత అవసరం కూడా మనకి ఏముంది చెప్పండి సార్ మీరు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఇట్లాంటివి ప్రకృతి ఇట్లాంటివి విపత్తులు జరుగుతుంటాయి.
ఉమ్.
అట్లాంటప్పుడు మనం సమన్వయం పాటించాలి, మనం చేతనైంది చెయ్యాలి. కాబట్టి నువ్వా నేనా అనే టైం కాదు. Deputy C M A P deputy C M గారు కూడా పాపం అక్కడ కోటి రూపాయలు ఇచ్చాడు, ఇక్కడ కోటి రూపాయలు ఇచ్చాడు.
మన ఆ,
అట్లాంటివి ఇవ్వండి. మీ బతుకులలో కవిత ఏమన్నా కోటి రూపాయలు ఇచ్చిందా? ఆ కేటీఆర్ ఏమన్నా సొంతంగా ఇచ్చిండా? వాళ్ళ
కేవలం బీఆర్ఎస్ నాయకులే ఆ, అక్కడ
వినండి, ఆహా ఇవాళ చాలా మంది పార్టీలకు అతీతంగా ఆంధ్ర వాళ్ళు కూడా హెల్ప్ చేసిన నాయకులు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మీరు అనేటప్పుడు ఒకేళ్ళు నిన్ను చూపిస్తుంది, మిగతా నాలుగేళ్ళు మనం చూపిస్తాయి. సో వాళ్ళు ఏదైనా హెల్ప్ చేసి మేము చేసినా మీరు చేయలేదంటే ఒక చక్కదనం. ఏమంటారు, మీరున్నారు కదా మేమేం, మీరు మేమని కాదు, ఇక్కడ అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం నడుచుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది మనం.